తెలంగాణ రైతులందరికీ శరణార్థులు ఇక రైతు భరోసా డబ్బులు పడ్డాయి పడకపోతేనైతే ఈ వీడియో పూర్తిగా మీకోసం అన్నమాట. ఎందుకు మీకోసం అంటున్నదని అయితే మీరైతే ఆలోచించాలి. ఎందుకంటే మార్చి 31లోగా ఇక ఏదైతే 5 ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారా, లేకపోతే 5 ఎకరాల లోపు ఇస్తున్నారా? అలాగే చాలామందికి అనేది అయితే ఒక డౌట్ అయితే ఉంది. అది ఏంటంటే మరి ఈ జిల్లాల వారీగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఏ ఏ జిల్లాలో ఏ ఏ మండలాల్లో వచ్చేసి అయితే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియో ద్వారానైతే మీరైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే గమ్మత్ గమ్మత్ ముచ్చట్లతోనైతే రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. తప్పకుండానైతే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే మీరు అందరికంటే ముందుగా అప్డేట్స్ టు అయితే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. సోమవారం అయితే మనకు 5 ఎకరాలకు సంబంధించి 4 ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసాపై అయితే చాలా అంటే చాలా ఒత్తిడి అయితే ప్రభుత్వంపై అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అసెంబ్లీలోనైతే రైతు భరోసాకు సంబంధించి మనకైతే బడ్జెట్ అయితే నిర్వహించారన్నమాట. మొత్తం రైతు భరోసా నిధులకు సంబంధించి బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది. 18,000 రూపాయల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రైతులందరికీ కూడా వాట్సాప్లు ఏవైతే ఉన్నాయో వాట్సాప్లు కానీ అవ్వచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే మీ యొక్క మీ యొక్క సోదరులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అన్న మరి 3 ఎకరాల వారికి అయితే ఇక మొత్తం గట్ల పడ్డాయి అని చెప్పారు. మరి ఇంతమందికి అయితే ఇంకా పడలేదు 3 ఎకరాలకు సంబంధించి కూడా ఇట్లనైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మన రైతులందరూ అయితే మీ అందరికీ కూడా ఇక డబ్బులు అయితే పడ్డాయి అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. కానీ చాలామందికి అయితే చూసుకున్నట్టయితే 4 ఎకరాలు కానివ్వచ్చు, 3 ఎకరాల లోపు దాదాపు సగం మంది రైతులకే డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుందన్నమాట. రాష్ట్రంలో 5 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు అయితే ప్రణాళికలకు సంబంధించి అలాగే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మళ్ళీ మంచి మంచి గమ్మత్ ముచ్చట్లతోనైతే మళ్ళీ మీ ముందటికైతే రావడానికి అయితే ప్రయత్నిస్తాను. తెలుసు కదా, ప్రతి ఒక్కరైతే తప్పకుండా అయితే ఛానల్ అయితే ఆదరించి అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, రూపాయి నుంచి రూపాయి కూడా ఆశించామన్నమాట. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాం అంటే మనం సంబంధించి రైతు భరోసాకు సంబంధించి ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి అయితే పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఈ ఎన్ని నెలల నుంచి ఎదురు చూస్తున్నామో మనకు రైతు భరోసాకు సంబంధించి రైతన్నల గురించి అయితే మాకు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎలా అయితే అప్డేట్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. రైతు భరోసాకు సంబంధించి మనకైతే అసెంబ్లీలోనైతే 4 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు ఈ మార్చి 31లోగానైతే విడుదల చేస్తామని చెప్పడం జరిగిందన్నమాట ప్రభుత్వం. సో యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అయ్యిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. అయినట్టే కాదు, ప్రతి ఒక్కరైతే లైక్ బటన్ అయితే ఉంటుంది సోదరా, లైక్ చేసి కాకుండా మంచిదే. తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. So information.